అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. విమానం హైజాక్ చేయబోయారు. బెంగళూరు నుంచి వారణాసికి వెళుతున్న విమానంలో ఉగ్రవాదులు చొరబడి విమానాన్ని హైజాక్ చేసే ప్రయత్నం చేశారు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి వార్త. ఏ విధంగా హైజాక్ చేయబోయే ప్రయత్నం చేశారు? బెంగళూరు నుంచి వారణాసికి బయలుదేరిన విమానంలో ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఒక ప్రయాణికుడు, విమానం గాల్లోనే ఉంది, ఒక్క ప్రయాణికుడు లేచాడు సీట్లో నుంచి. లేచి డైరెక్ట్గా ఆ కాక్పిట్, పైలట్లో ఉండేటువంటి కాక్పిట్ రూమ్ దగ్గరికి వెళ్ళి కాసేపు అలాగే నిలబడి ఓపెన్ చేసే ప్రయత్నం చేశాడు. అక్కడున్న ప్రయాణికులందరూ, చైర్లో కూర్చున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. పైలట్లో ఉన్న దాంట్లో పోయి పైలట్లో ఉన్నటువంటి ఆ క్యాబిన్లోకి ఆ కాక్పిట్ రూమ్ని తెరిచే ప్రయత్నం చేశాడు. ఉన్న అక్కడ సిబ్బంది కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే అందులోకి లోపలికి వెళ్ళే ప్రయత్నం ఎవరూ చేయరు. అసలు ఆ అటువైపు అసలు ఎవరూ కూడా పోకూడదు, పోరు. మరి ఈ ప్రయాణికుడు ఉన్న పళంగా ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ అక్కడికి ఎందుకు వెళ్ళాడు? డోర్ని తీసే ప్రయత్నం చేశాడు, గట్టిగా కొ కొడతా ఉన్నాడు. వెంటనే సిబ్బంది అలర్ట్ అయిపోయారు. ఏం జరుగుతుంది? ఇతను అక్కడ పైలట్ చూశాడు. లోపల ఉన్నటువంటి కో పైలట్ ఈ దీన్ని చూసి డోర్ ఓపెన్ చేయలా. ఎందుకంటే డోర్ ఓపెన్ చేయాలంటే ఒక పాస్ కోడ్ ఉంటుంది. ఆ పాస్ కోడ్ ఎంటర్ చేస్తేనే డోర్ ఓపెన్ అవుతుంది. డోర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఆ పైలట్ యాక్సెప్ట్ చేస్తేనే, కెప్టెన్ యాక్సెప్ట్ చేస్తేనే డోర్ ఓపెన్ చేస్తారు. ఇతను ఎందుకు ఇక్కడికి వచ్చి డోర్ నాక్ చేస్తా ఉన్నాడు అంటే వీడేమన్నా ఉగ్రవాద, ఏమన్నా విమానాన్ని హైజాక్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి అలర్ట్ అయిపోయాడు. పైలట్ ఎవరు కూడా దాన్ని ఓపెన్ చేయలేదు. వెంటనే సిబ్బంది వచ్చేసి బలవంతంగా అతన్ని కూర్చోబెట్టే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఇది ఆ విమానంలో జరిగినటువంటి ఘటన. యాక్చువల్గా దీన్ని ఎయిర్ ఇండియా కూడా, ఆ ఎయిర్ ఇండియా విమానం I X one zero eight six Bengaluru నుంచి ఉదయం వారణాసికి బయలుదేరింది. విమానం గాల్లో ఉన్నప్పుడే ఈ ఘటన జరిగిందనమాట. చాలామందికి చాలా అనుమానాలు కలుగుతున్నాయి. తర్వాత ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఆ విమానం సంబంధించినటువంటి అధికారులు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. అతను టాయిలెట్ కోసం వెళ్తూ ఉన్నాడు, టాయిలెట్ అనుకుని అటువైపు వెళ్ళాడు. ఇతనేదో హైజాక్ చేసేటువంటి మనస్తత్వం అవుతుంది కాదు, ఆ ఉద్దేశంతో అక్కడికి రాలేదు అని చెప్పి లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పటికీ చాలామందికి అనుమానం ఉంది, అతను హైజాక్ చేసే ఉద్దేశంతోనే ఒకవేళ డోర్ ఓపెన్ చేస్తే హైజాక్ చేసేవాడు, దాన్ని దారి మరల్చేవాడు, ఇది ఒక ఉగ్ర కుట్ర అని చెప్పి అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ఇతనే కాదు, ఇతనితో పాటు ఆ విమానంలో ఎనిమిది మంది అదే ఉద్దేశంతో ఉన్నారని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఒక వార్త బయటకు వస్తూ ఉంది. నిజంగా డోర్ ఓపెన్ చేస్తే కనుక ఒక్కసారిగా అందులోకి ఎంటర్ అయిపోతే ఈ మిగతా ఉన్నటువంటి ఎనిమిది మంది కూడా తమ నిజ స్వరూపాన్ని బయటపెట్టేసి ఒక్కసారిగా పైకి లేసి విమానాన్ని హైజాక్ చేసేసేవాళ్ళ, బెదిరించేవాళ్ళ, తుపాకులు చూపించి.
అఫ్కోర్స్ విమాన ప్రయాణం చేసేటప్పుడు చెకింగ్ చేస్తారు, అలాంటి మారణాయుధాలు ఉంటే ఎయిర్పోర్ట్లోనే పట్టేసుకుంటారు. కానీ విమాన అలాంటివి లేకపోయినా హైజాక్ చేసే ఉద్దేశంతో వాళ్ళు పైలట్లను బెదిరిస్తే, అందులో ఉన్న సిబ్బందిని బెదిరిస్తే ఏంటి పరిస్థితి? ఇది చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే దేశంలో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు అట్లా కనిపిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ చేశాం మనం, పాకిస్తాన్ అక్కడ ఉన్నటువంటి ఉగ్ర మూకల్ని తరిమి కొట్టేశాం. మసూద్ అజర్ లాంటి అంతర్జాతీయ ఉగ్రవాదుల ఫ్యామిలీలో పది మందిని మన బలగాలు లేపేశాయి. ఆపరేషన్ సింధూర్ సూపర్ సక్సెస్ అయింది. ఇంకా దాన్ని మనసులో పెట్టుకొని ఉన్నారు ఉగ్రవాదులు. దెబ్బకి దెబ్బ తీయాలి, ఏదో ఒక రోజు దొంగ దెబ్బ తీయాలి అని ఉగ్రవాదులు కంట కనిపెడుతూ ఉండొచ్చు, మనల్ని దొంగ దెబ్బ కొట్టాలనే ఆలోచన చేస్తూ ఉండొచ్చు. ప్రస్తుతం కొంత ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. నిన్నగాక మొన్న కాల్పుల విరమణ ఒప్పందాన్ని తొంగలో దొక్కేసింది పాకిస్తాన్. సరిహద్దులో నౌగాం దగ్గర సరిహద్దులో కాల్పులు జరిపారు కదా పాకిస్తాన్ సైనికులు. అంటే ఏదో జరుగుతోంది. పాకిస్తాన్ మన దేశం మీద ఏదో ఒక రకమైనటువంటి దాడి చేయాలన్న ఒక ఆలోచనతో ఉంది. అక్కడి నుండి ఉగ్రవాదులు మన దేశంలోకి ఏదో రకంగా పంపించి మన దేశం మీద దాడి చేయాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఏం జరిగింది? పాకిస్తాన్ క్రికెటర్ ఒకడు యాభై కొట్టాడని చెప్పి బ్యాట్ పైకి తీసి గన్ ఫైర్ చేస్తా ఉన్నాడు. సెలబ్రేషన్స్ అట్ట. గన్ ఫైర్ దేనికి చేస్తావు నువ్వు? గన్ ఫైర్ చేయాల్సిన అవసరం ఏమిటి అంటే పెహల్గాం ఉగ్రదాడిని గుర్తు చేయటానికా? మళ్ళీ మన భారతీయుల గుండెల మీద గుద్దటానికా? ఆ గాయం మీద కారం చల్లటం కోసమా గన్ ఫైర్ చేసేది? ఇవన్నీ నిశితంగా పరిశీలిస్తే సరిహద్దులో కాల్పులు జరపటం పాకిస్తాన్ సైనికులు, ఈ క్రికెటర్ ఏమో గన్ ఫైర్ చేయటం, ఇప్పుడు హైజాక్ చేయబోయేటువంటి ఒక వార్త బయటికి రావటం, ఇవన్నీ చూస్తుంటే లోపల అండర్ గ్రౌండ్లో ఏదో జరుగుతోంది, ఏదో ఉద్దేశంతోనే ఇప్పుడు ఎవరైతే ప్రయాణికుడు ఈ విధంగా చేశాడో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా అందులో ప్రయాణిస్తున్న కొంతమంది అనుమానితులు ఉన్నారు. వాళ్ళందరూ ఒకే టీమా, వీళ్ళందరూ పనిగట్టుకుని ఏమన్నా హైజాక్ ప్లాన్ చేశారు, అవన్నీ కూడా నిర్ధారించడానికి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ విమానయాన సిబ్బంది అలాంటి మనస్తత్వం కాకపోవచ్చేమో, కన్ఫ్యూజ్ అయి ఉంటాడేమో అని చెప్తున్నప్పటికీ కూడా కొట్టి పారేయలేం. పాకిస్తాన్ తన వక్రబుద్ధిని ఏ క్షణంలోనైనా ఏ రూపంలోనైనా ఉగ్రవాదుల్ని దేశంలోకి పంపించి దారుణాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని చాలా సున్నితంగా, చాలా లోతుగా విశ్లేషించాల్సిన అవసరం ఉంది. దీని వెనకాల ఏం జరగబోతుందో కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా ఈ హైజాక్కు సంబంధించి త్వరితగతిన ఇన్వెస్టిగేట్ చేయాలా. లోపల ఏముంది, ఈ ప్రయాణికుడు ఎవడైతే డోరు కొట్టాడో అతను ఎవరితో కాంటాక్ట్లోకి వెళ్ళాడు, ఎవరెవరితో గత కొన్ని రోజులుగా మాట్లాడాడు, నిజంగా ఇతను ఉగ్రవాది మనస్తత్వమేనా, ఇవన్నీ వెలి వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతీయుల ప్రాణాలకు సంబంధించినటువంటి విషయం, భారతీయుల రక్షణ, ప్రయాణికుల రక్షణకు సంబంధించినటువంటి విషయం. సో డెఫినెట్గా చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది.